I got కర్మయోగిలో జీవశాస్త్ర అత్యవసర పరిస్థితులకు సంబంధించిన మాడ్యూల్స్కు సంబంధించి అసెస్మెంట్ చూద్దాం. ఫస్ట్ స్టార్ట్ అసెస్మెంట్ను క్లిక్ చేద్దాం. క్లిక్ చేస్తే ఒకటో క్వశ్చన్ వస్తుంది. కారు ప్రమాదంలో అవల్సన్ గాయాన్ని పొందాడు. ఫస్ట్ ఎయిడ్కు సరైన చర్యలు ఏమిటి? ఆన్సర్ వచ్చేసి యాంటీసెప్టిక్ సొల్యూషన్తో గాయాన్ని శుభ్రం చేయండి, గాయంపై నేరుగా ఒత్తిడి పెట్టండి, గాయాన్ని స్టెరైల్ డ్రెస్సింగ్తో కప్పండి. వాటి మూడిని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే రెండో క్వశ్చన్ వస్తుంది. ఆబ్రేజన్ గాయం స్వభావాన్ని గుర్తించండి. ఆన్సర్ వచ్చేసి రేఖలు లేదా గీతల వల్ల చర్మం వెలితీయబడిన తక్కువ తీవ్రత గాయం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే మూడో క్వశ్చన్ వస్తుంది. మూడో క్వశ్చన్ వచ్చేసి లిగమెంట్కు గాయమవ్వడం సాఫ్ట్ టిష్యూ గాయం కాదు, ఇది నిజమా కాదా అని చెప్పండి. ఆన్సర్ వచ్చేసి తప్పుడు. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే నాలుగో క్వశ్చన్ వస్తుంది. నాలుగో క్వశ్చన్ వచ్చేసి క్లౌజ్డ్ వౌండ్లకు ముందు ఆసుపత్రిలో ఇవ్వాల్సిన చికిత్స ఏమిటో గుర్తించండి. ఆన్సర్ వచ్చేసి విశ్రాంతి, ఐస్, కంప్రెషన్ మరియు ఎలివేషన్ ఇవ్వండి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే ఐదో క్వశ్చన్ వస్తుంది. చర్మం మరియు టిష్యూలు తీయబడే లోతైన ఓపెన్ గాయానికి ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి అవల్సన్. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే ఆరో క్వశ్చన్ వస్తుంది. గాయంలో ఒక బాహ్య వస్తువు ఉన్నప్పుడు సరైన చర్య ఏమిటి? ఆన్సర్ వచ్చేసి వస్తువును అలాగే ఉంచి వైద్య సహాయం కోరండి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే ఏడో క్వశ్చన్ వస్తుంది. ఏడో క్వశ్చన్ వచ్చేసి ఓ వ్యక్తి తలబోనులో పగిలి నిరంతర రక్తస్రావం జరుగుతుంది. ఈ పరిస్థితిలో సరైన చర్య ఏమిటి? ఆన్సర్ వచ్చేసి రక్తస్రావం ఆపేందుకు ప్రయత్నించకండి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే ఎనిమిదో క్వశ్చన్ వస్తుంది. ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసి అంప్యుటేషన్ సందర్భంలో టూర్నికెట్ వాడే ఉద్దేశం ఏమిటి? తీవ్రమైన రక్తస్రావం ఆపడం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే తొమ్మిదో క్వశ్చన్ వస్తుంది. తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసి కడుపు గాయంతో అంతర్గత అవయవాలు బయటికి వచ్చినప్పుడు చేయవలసిన చర్య ఏమిటి? ఆన్సర్ వచ్చేసి బయటికి వచ్చిన అంతర్గత అవయవాలను మళ్ళీ లోపల పెట్టకండి, బిగుతైన తడి స్టెరైల్ గాజుతో కప్పండి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే పదవ క్వశ్చన్ వస్తుంది.
పదవ క్వశ్చన్ వచ్చేసి మెడ గాయాన్ని నిర్వహించడంలో మొదటి చర్య ఏమిటి? ఆన్సర్ వచ్చేసి శ్వాస మార్గాన్ని తెరవడం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే పదకొండవ క్వశ్చన్ వస్తుంది. పదకొండవ క్వశ్చన్ వచ్చేసి రక్తస్రావాన్ని నియంత్రించడానికి ప్రాథమిక చర్యలను గుర్తించండి. ఆన్సర్ వచ్చేసి గాయం ఉన్న చోట దుస్తులు తీసి స్పష్టంగా చూడండి. తెగిన భాగాన్ని చల్లగా మరియు తేమగా ఉంచండి, కానీ తడిగా కాదు. అలాగే రక్తస్రావం ఆపేందుకు ఐస్ నేరుగా వేయండి. ఆ మూడు టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు పన్నెండో క్వశ్చన్ వస్తుంది. పన్నెండో క్వశ్చన్ వచ్చేసి జీవనానికి ప్రమాదకరమైన రక్తస్రావం అంటే ఏమిటి? నేలపై రక్తం గుంటలా పేరుకోవడం మరియు దుస్తులు పూర్తిగా రక్తంతో నిండి ఉండటం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే పదమూడో క్వశ్చన్ వస్తుంది. పదమూడో క్వశ్చన్ వచ్చేసి రైస్ ఆర్ఐసిఈ విధానంలో గాయమైన భాగాన్ని గుండెకు ఎగువ ఉంచే చర్య పేరేమిటి? ఆన్సర్ వచ్చేసి ఎలివేషన్. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే పద్నాలుగో క్వశ్చన్ వస్తుంది. పద్నాలుగో క్వశ్చన్ వచ్చేసి గాయంలో ఇంపాల్ట్ ఆబ్జెక్ట్ ఉన్నప్పుడు ఉత్తమ చర్య ఏమిటి? ఆన్సర్ వచ్చేసి వస్తువును స్థానంలోనే స్థిరంగా ఉంచండి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే పదహైదవ క్వశ్చన్ వస్తుంది. చర్మంపై అడ్డుగా లేదా అసమానమైన చిగురు గాయం ఏదైతే కలుగుతుందో దానిని ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి లాసరేషన్. దాన్ని టచ్ చేసి సబ్మిట్ క్లిక్ చేస్తే do you want to submit అని అడుగుతుంది. దాన్ని టచ్ చేస్తే మనకు కొంచెంసేపు వెయిట్ చేయమంటుంది. వెయిట్ చేసినాక మనం ఎన్ని క్వశ్చన్లు కరెక్ట్ ఆన్సర్లు ఎంత పర్సెంటేజ్ అనేది వస్తుంది. Thank you friends.